11వ విడత మొబైల్ రికవరీ మేళాలో భాగంగా సుమారు 1.50 కోట్ల విలువైన మొబైల్ ఫోన్స్ రికవరీ చేసిన IT core team 11 విడతలో కలిసి మొత్తం 40,086 మొబైల్ ఫోన్లు, సుమారు 6.77 కోట్ల విలువ గల వివిధ కంపెనీలకు చెందిన మొబైల్ ఫోన్లు రికవరీ చేసి సంబంధిత యజమానులకు అందజేశారు. 1-6-2026 నుండి ఇప్పటి వరకు జిల్లాలో 6600 ఫిర్యాదులు నమోదు కాగా గతంలో 10 విడతల్లో మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేయడం జరిగింది.
హ్యాపీ ఫీల్ అయ్యారు. రీసెంట్ గానే పర్చేస్ చేశారు. ఓకే, ఎలా పోయింది అమ్మ?
మార్కెట్కి వెళ్ళినప్పుడు పర్సుతో పాటు డబ్బులు, సెల్ రెండు పట్టుకెళ్ళిపోయారు.
ఓకే.
అపర్ణ తర్వాత శేషసాయి.
గాజువాకలో.
గంట్యాడ మార్కెట్లో పోయింది.
మీరు ఎక్కడ ఉంటారు?
మేము గాజువాక.
అచ్చా, గాజువాకలో ఉంటారు. Okay, thank you. Right.
Aparna గారు.
ఓకే అండి, thank you. 750 మొబైల్ ఫోన్స్ ఇవ్వడానికి ఇది ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఈ 750 మొబైల్ ఫోన్స్ మనకి లాస్ట్ 2 టు 3 మంత్స్లో ఎటువంటి కంప్లైంట్స్ మనకి రిసీవ్ అయింది. సిఐ పోర్టల్ కావచ్చు, డైరెక్ట్లీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్స్ కావచ్చు, వాట్సాప్ కంప్లైంట్స్ కావచ్చు, దాని మీద IT core, district police office IT core వాళ్ళు అందరూ చాలా కష్టపడి ప్రతిరోజు ఫాలో చేసిన తర్వాత ఇది చేయగలరు. ఇది సింపుల్ పని కాదు ఇది.